విశ్వేత్తాతే సవనేషు
బ్రహ్మణో నప్త్రే.
చతుస్సాగరపర్యంతం
ఆగా, వస్తాను వస్తాను.
భక్తులందరూ కూడా మా విజ్ఞప్తి, దయచేసి మండపం పైన అమ్మవారి దర్శనం చేసుకొని కిందికి దిగాలి. భక్తులందరూ కూడా మా విజ్ఞప్తి, మండపం పైన అమ్మవారి దర్శనం చేసుకొని కిందికి దిగాలి. మరి వేరే వాళ్ళకు కూడా మీరు అమ్మవారి దర్శనాన్ని కలిగేయాలి.
ఆనాడు హైదరాబాద్ నగరానికి విపత్తు వచ్చినప్పుడు వందల వేల మంది చనిపోతున్న సందర్భంలో
భక్తులందరూ కూడా మా విజ్ఞప్తి, దయచేసి మండపం పై నుంచి అమ్మవారి దర్శనం చేసుకొని కిందికి దిగాలండి.
రక్షగా నిలిచినటువంటి బల్కంపేట ఎల్లమ్మ ఇటీవల కాలంలో
వేరే అన్నదానం డోనర్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా దర్శనాన్ని మీరు కలిగేయాలి.
భక్తుల యొక్క విశ్వాసానికి పేరుగా లక్షల మంది భక్తులు వస్తున్నా, ప్రభుత్వం తరఫున ఏర్పాట్లు చేస్తున్నా భక్తి పారవశ్యంగా సేవలు కొనసాగుతూ ఉన్నాయి.
మండపం పై నుంచి అమ్మవారి దర్శనం చేసుకొని కిందికి దిగాలి. భక్తులందరూ మా విజ్ఞప్తి,
ఈరోజు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం రంగరంగ వైభవంగా భక్తుల సమక్షంలో ప్రభుత్వ పక్షాన, దేవాదాయ శాఖ పక్షాన పట్టు వస్త్రాలను సమర్పించి జరుపుకోవడం జరిగింది.
భక్తులకు మా విజ్ఞప్తి, దయచేసి అమ్మవారి దర్శనం చేసుకొని కిందికి దిగాలి. మండపం పై నుంచి అమ్మవారి దర్శనం చేసుకొని కిందకి దిగాలి.
ఈ కళ్యాణం లోక కళ్యాణం కొరకు, ఆ అమ్మవారి కళ్యాణం ద్వారా అందరూ సుఖ సంతోషాలతో ఉండి సుభిక్షంగా ఉండాలని అమ్మవారు ప్రార్థిస్తా ఉన్నాం.
భక్తులకి మా విజ్ఞప్తి, దయచేసి కళ్యాణ మండపం పై నుంచి అమ్మవారి దర్శనం చేసుకొని కిందకి దిగాలి.
ఇటీవల కొన్ని అవాంఛనీయ సంఘటనలు, ప్రమాదాలు, వందల వేల మంది, అది విమాన ప్రమాదం కావచ్చు, అగ్ని ప్రమాదం కావచ్చు, లేదా బ్లాస్ట్ కావచ్చు, ఇటువంటి జరగడం వల్ల కొంత అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయి.
వేరే వాళ్ళు కూడా మీరు అమ్మవారి దర్శనాన్ని కలిగేయాలి.
మరొక్కసారి ఆనాడు హైదరాబాదు ఇబ్బందిలో ఉన్ననాడు వెలిసిన అమ్మవారు ఇవాళ తెలంగాణ ప్రజలకు, హైదరాబాద్ ప్రజలకు నిండు ఆశీర్వచనంతో అండగా ఉండాలని కళ్యాణ సందర్భంగా అమ్మవారిని ప్రార్థించుకుంటా ఉన్నాం.
మరొకసారి భక్తులందరికీ కూడా మా విజ్ఞప్తి, కళ్యాణ మండపం పైన భక్తులందరికీ మా విజ్ఞప్తి, దయచేసి అమ్మవారి దర్శనం చేసుకొని మీరు కిందకి దిగాలి. దయచేసి అమ్మవారి దర్శనం చేసుకొని కిందకి దిగాలి.
చెప్పిన కదా.
ఎల్లమ్మ తల్లి కళ్యాణం ఎంతో వైభవంగా జరుగుతుంది.
భక్తులకు మా విజ్ఞప్తి, దయచేసి అమ్మవారి దర్శనం చేసుకొని కిందకి దిగాలి.
ఈసారి ప్రభుత్వం తరఫున ఇంకా చాలా జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎలాంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా పోలీస్ సిబ్బందులు కావచ్చు, డిపార్ట్మెంట్ పరంగా అన్ని డిపార్ట్మెంట్స్తో కలిసి అన్ని ఏర్పాట్లు చాలా జాగ్రత్తగా జరపడం జరిగింది.
అమ్మవారి కళ్యాణం దిగాలి. వేరే వాళ్ళు కూడా అమ్మవారి దర్శనాన్ని కలిగేయాలి.
ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా ప్రభుత్వం తరఫున అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా అందరూ బాగుండాలని అమ్మవారిని కూడా కోరడం జరుగుతుంది.